ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం కొండపల్లి, కవులూరు, బుడమేరు పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఇవాళ మూడో గండి పూడ్చివేత పనులను ముమ్మరంగా కొనసాగుతున్నాయి. సాయంత్రం వరకు మూడో గండిని పూర్తిగా మూసివేసేందుకు పనులు కొనసాగిస్తున్నారు. మరోవైపు తెగిన 7 గంటల పనులు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. 7 గంటలలో ఇప్పటి వరకు 3 పూడ్చివేశారు. మంత్రి నిమ్మల రామానాయుడు అక్కడే ఉండి పనులను పరిశీలిస్తున్నారు. విజయవాడకు వరద చేరకుండా నీళ్లను ఆపే ప్రయత్నం మరో 2 గంటల్లో పూర్తి చేయనున్నారు. ఎప్పటికప్పుడు బుడమేరు పనులను సీఎం చంద్రబాబు సమీక్షిస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం కొండపల్లి, కవులూరు, బుడమేరు పనులు శరవేగంగా కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇవాళ మూడో గండి పూడ్చివేత పనులు కూడా కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి.
ఎస్ సుజాత, బుడమేరుకు సంబంధించిన గండ్ల పనులకు సంబంధించి పూర్తి శరవేగంగా అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా దగ్గరుండి చేపిస్తున్న పరిస్థితి ఉంది. బుడమేరుకు సంబంధించి మూడో గండి, 2 గంటలు పూర్తయినప్పటికీ కూడా మూడో గండి అతిపెద్ద గండి, దాదాపు పెద్ద స్థాయిలో గండి పడటంతోనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో దాని గండి పూడ్చేందుకు కొంత తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. అయితే సుదీర్ఘంగా 2 రోజుల నుంచి కూడా గండ్లు పూడ్చివేత పనులకు సంబంధించి దగ్గరుండి జలవనరుల శాఖ మంత్రి పర్యవేక్షిస్తున్న పరిస్థితి. మరోపక్క మూడో గండి కావడంతో అటు ఆర్మీకి సంబంధించిన సహాయ సహకారులు రాష్ట్ర ప్రభుత్వం కోవడంతో ఆర్మీకి సంబంధించి ఇంజనీర్ల బృందం దాదాపు 40 మంది ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఆ గండుకు సంబంధించి మూడో పెద్ద గండు ఏదైతే జరిగిందో దానికి సంబంధించిన గండ్లు అటు ఆర్మీతో ఆర్మీ ఇంజనీర్లతో పాటు ఇక్కడ రాష్ట్ర ఇరిగేషన్ శాఖ అధికారులందరూ కూడా పర్యవేక్షణలో ప్రస్తుతం ఆ గండ్ల పని పూర్తికి సంబంధించి మూడో గండుకు సంబంధించి పూర్తి పనులు అయితే కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి దాదాపు 80% మేర ఆ మూడో గండు కూడా ఇప్పటికే పూర్తినట్టు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. మరోపక్క దీనికి సంబంధించి ఇప్పటికే మంత్రి నారా లోకేష్ కూడా వెళ్ళి స్వయంగా ఆ గండ్లు పూడ్చే పనులకు సంబంధించి కూడా స్వయంగా పర్యవేక్షించిన పరిస్థితి. ఏదైనప్పటికీ కూడా ఆ మూడో గండ్లు కనుక పూరిస్తే ఖచ్చితంగా ఇటు నీటి ప్రవాహం అనేది విజయవాడకి రాకుండా అడ్డుకునేందుకు పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది. దానికి సంబంధించి కూడా ఈ రోజు సాయంత్రం కల్లా ఆ గండి అనేది ఎట్టి పరిస్థితుల్లో పూడుస్తా ఉంటూ కూడా జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. దానిలో భాగంగానే ఇప్పటికే ఆ బుడమేరుకు సంబంధించి దాదాపు 11 గంటలు అయితే పడినాయి. 11 గంటల్లో 3 గంటలు మట్టికి ఇటు విజయవాడ ముంపుకి కారణమైనాయి. ప్రధానంగా ఆ 3 గంటలు కూడా ఇప్పటికే పూడ్చేందుకు శ్రమిస్తున్న పరిస్థితి ఉంది. 2 గంటలు పూడ్చారు. మూడో గంటకు సంబంధించి ఈ రోజు సాయంత్రం కల్లా పూడ్చేందుకు నిర్విరామంగా కృషి చేస్తున్న పరిస్థితి. మరోపక్క వాతావరణం కూడా కొంత ప్రతికూలంగా ఉంది. ఇప్పటికే వర్షాలు కూడా పడుతున్నాయి. వర్షాలు పడినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అక్కడ గండి పూడ్చివేత పనుల మట్టికి ఎక్కడ ఆగకుండా నిర్విరామంగా కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి విపత్తుకరమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా ఈ గండి పూడ్చివేత అనేది కొనసాగిస్తాము, దాన్ని ఖచ్చితంగా పూర్తి తీరుతాము. అటు విజయవాడకి వచ్చే వరద ఉధృతిని అంతా కూడా అడ్డుకుని తీరుతామంటూ కూడా ఇప్పటికే జలవనరుల శాఖ మంత్రి స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. దాంతోపాటు భవిష్యత్తులో ఈ గండ్లు పూడ్చిన తర్వాత ఆ కరకట్ట మెయింటెనెన్స్ కి సంబంధించి దానికి సంబంధించిన జాగ్రత్త చర్యలన్నీ కూడా చేపడతా ఉంటూ కూడా స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ఇప్పటికే అటు సీఎం కూడా ఈ గండ్లు పూడ్చివేతకు సంబంధించి ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్న పరిస్థితి ఉంది. మరోపక్క ఒక గంట నుంచి కూడా వర్షం కూడా మళ్ళీ ప్రారంభమైన పరిస్థితి ఉంది. కుండపోతగా అక్కడ వర్షం కూడా పడుతున్న పరిస్థితి ఉంది. ఆ కౌలూరు కావచ్చు, రాయనపాడు కావచ్చు, పూర్తి స్థాయిలో నీట మునిగిన పరిస్థితి ఉంది. ఇప్పటికే 3 అడుగుల మేర నీటి ప్రవాహం అయితే బుడమేరులో కొనసాగుతున్న నేపథ్యంలో దాన్ని తట్టుకు కూడా ప్రస్తుతం అధికారులందరూ కూడా గండ్లు పని అయితే పూర్తి చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈ రోజు సాయంత్రానికి మూడో గండి కూడా పూర్తి చేస్తామంటూ కూడా అధికారులు స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. Sujatha.
Right, thank you Kranthi.
Budameru 3 breaches ఏదైతే పడి సింగనగర్తో పాటు విజయవాడకి అతలాకుతలం చేసినటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు దీని మీద సీరియస్గా దృష్టి పెట్టి మానిటరింగ్ చేసుకుంటూ, లోకేష్ గారు అయితే స్వయంగా ఆయన దీన్ని పర్యవేక్షణ చేస్తూ డ్రోన్ ద్వారా ఎవ్రీ 1 అవర్ మానిటరింగ్ చేసుకుంటూ అందరూ కూడా సమిష్టి కృషితోటి వర్షాలు ఒక పక్కన ఇబ్బందులు పెడుతున్నా, మరొక పక్క మరి ఏదైతే ఈ ఏదైతే వరద నీరు కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నా కూడా మరి first beach, second beach complete చేసుకుని నిన్న థర్డ్ బీచ్ కూడా వర్క్ స్టార్ట్ చేసాం. బుడమేరు 3 బ్రీచెస్ ఏదైతే పడి సింగనగర్తో పాటు విజయవాడకి అతలాకుతలం చేసినటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు దీని మీద సీరియస్గా దృష్టి పెట్టి మానిటరింగ్ చేసుకుంటూ, లోకేష్ గారు అయితే స్వయంగా ఆయన దీన్ని పర్యవేక్షణ చేస్తూ డ్రోన్ ద్వారా ఎవ్రీ 1 అవర్ మానిటరింగ్ చేసుకుంటూ అందరూ కూడా సమిష్టి కృషితోటి వర్షాలు ఒక పక్కన ఇబ్బందులు పెడుతున్నా, మరొక పక్క మరి ఏదైతే ఈ ఏదైతే వరద నీరు కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నా కూడా మరి first beach, second beach complete చేసుకుని నిన్న థర్డ్ బీచ్ కూడా వర్క్ స్టార్ట్ చేసాం. బుడమేరు 3 బ్రీచెస్ ఏదైతే పడి సింగనగర్తో పాటు విజయవాడకి అతలాకుతలం చేసినటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు.